గవర్నమెంట్ లో బ్యూరోక్రాట్స్ కలెక్టర్సే కాకుండా ఏదైతే వ్యాపారస్తులు బిల్డర్స్ అసోసియేషన్స్ ఉన్నారు అది కెడవచ్చు నేర్చుకోవచ్చు బిల్డర్ అసోసియేషన్ వాళ్ళతో కూడా స్టేక్ హోల్డర్స్ గా చేసి వాళ్ళందరినీ కూడా స్టేక్ హోల్డర్స్ గా చేసి వాళ్ళతో కూడా ఫీడ్ బ్యాక్ తీసుకుని ఎలా చేస్తే బాగుంటుందో అని చెప్పేసి సుదీర్ఘ చర్చ చేసి ఎన్నో రిఫార్మ్స్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడ్డం ల్యాండ్ రిఫార్మ్స్ లో ఇబ్బందులు పడ్డాం రేషన్ షాక్ లో ఇబ్బందులు పడ్డం అన్ని కూడా దూరం చేయాలని లక్ష్యంతోనే ఈ రోజున ఈ స్లాట్ బుకింగ్ సదుపాయాన్ని తీసుకోవడం జరిగింది ఎందుకంటే ఈ వెబ్సైట్ లో ఈ స్లాట్ బుకింగ్ మాడ్యూల్ ద్వారా ఏ రోజు వీలుంటే ఆ రోజు అంటే వెళ్ళి గంటల తరబడి రోజుల తరబడి నుంచి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసాం ముందుగానే అప్లోడ్ చేస్తాం కాబట్టి ఆ మాడ్యూల్ ద్వారా వాళ్ళే దాన్ని అప్లోడ్ చేయొచ్చు వాళ్ళే టైప్ చేసుకునే విధంగా పెట్టాం కాబట్టి వాళ్ళే తప్పులున్నా కూడా దాన్ని సదిద్దుకునే విధంగా చేసి చెప్పిన సమయంలోనే వెళ్లి అంటే ఎప్పుడైతే స్లాట్ వస్తుందో ఆ స్లాట్ సమయంలో కేవలం పది నిమిషాల్లోనే వాళ్ళు అమ్మే వాళ్ళు అవ్వచ్చు కొనే వాళ్ళు అవ్వచ్చు అలాగే వాళ్ళ సాక్షులు ఉంటారు అందరు కూడా కేవలం పది నిమిషాల వ్యవధిలోనే పూర్తిగా అయిపోయే విధంగా వచ్చిన వాళ్ళు మంచి వాతావరణంలో త్వర సత్వరంగా పనిచేసుకుని వెళ్ళిపోయే విధంగా అలాగే ఆటోమ్యూటేషన్ కూడా అయ్యే విధంగా ఎందుకంటే ఈ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ని అనుసంధానంగా ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ ఇంటిగ్రేట్ చేస్తా ఉన్నాము ఎంఏఈ డిటిసిపి మాత్రం ఇప్పుడు జరుగుతూ ఉంది అది కూడా ఒక నెల రోజుల్లో పూర్తి అవబోతా ఉంది దాని ద్వారా అంటే మంచి ఫలితాలు ఇవ్వాలని లక్ష్యంతోనే ఇవన్నీ కూడా అనుసంధానం చేస్తా ఉన్నాం దాంతో పాటు గౌరవ చీఫ్ సెక్రటరీ గారు వచ్చిన తర్వాత లో తీసేసి అందరూ కూడా అంటే సమానమైన గౌరవం కల్పించాలని లక్ష్యంతో పనిచేశారు అలాగే మరి గారు వచ్చిన తర్వాత సెలవు రోజుల్లో కూడా తప్పకుండా ఎవరికి ఎవరికి కావాలి కూడా తప్పకుండా పెడదామన్న లక్ష్యంతో ఈ స్లాట్ బుకింగ్ కూడా అది కొంచెం ఎక్స్ట్రా పేమెంట్ చేస్తే తప్పకుండా సెలవు రోజులు కూడా అంటే ఒక వెసులుబాటు కల్పించే విధంగా ఒక మంచి వాతావరణం చేసే విధంగా అది కూడా చేయడం జరుగుతూ ఉంది దాంతో పాటు మొన్న ఉగాది రంజాన్ రోజుల్లో కూడా చాలా మంది చెప్పారు రాదు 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 అని కానీ దాదాపుగా డెబ్బై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రెవెన్యూ వచ్చింది అంటే చేర్చుకున్న పబ్లిక్ హ్యాపీగా ఉన్నారు ప్రభుత్వానికి రెవెన్యూ కూడా వచ్చింది అట్లాంటి కొత్త నూతనటువంటి కార్యక్రమాలు చేపట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా ఒక ఫ్రెండ్లీ వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి మేము ఎన్నికలు కూడా చేయడం జరుగుతుంది ఈ రోజున ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో ఈ యొక్క స్లాట్ బుకింగ్ ఓపెన్ చేస్తా ఉన్నారు సత్వరంగా రెండు వందల తొంభై ఆరు ఏ సబ్ రిజిస్టార్ ఆఫీసులు ఉన్నాయో అన్నిట్లో కూడా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది అప్పటికే ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ కూడా గాంధీనగరం కంకిపాటి కూడా చేసి సక్సెస్ఫుల్ గా అయింది